నీ అనుభవంలో రాజకీయ పార్టీలు చాలా చూసి ఉంటావు కదా.
చూసి ఉన్నా,
కాంగ్రెస్ చూసినావు, టీడీపీ చూసినావు, ఇట్లా చూసుకుంటా బీజేపీ ఇట్లా చూసుకుంటూ వచ్చినావు కదా.
చూసిన.
రైతుల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఎవరే?
రైతుల గురించి ఆలోచించిన నాయకుడు అటు ఇంతకుముందు పోయిన కేసీఆర్.
కేసీఆరేనా?
కేసీఆర్ పక్క పక్క.
పక్కా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆలోచిస్తలేడు
రేవంత్ రెడ్డిని వేస్ట్ గెలిపించిన వాడు మేము అనుకుంటాను. నేను పుట్టిన కాడి నుంచి కాంగ్రెస్, ఇప్పటికి పార్టీ మారలేదు అది తెలుసా?
ఇప్పుడు జనాలు.
నీ అంత వ్యతిరేకం ఎందుకు వచ్చింది అను, సపోజ్ ఎందుకు వచ్చింది అని, గుంట భూమి లేనివానికి ఇల్లు అన్నావు, ఇల్లు ఇవ్వలేదు.
మరి అంత వ్యతిరేకత ఎందుకు? వెనకేసుకొని రావాలి కదా నువ్వు.
నాకు గుంట భూమి లేదు, గవర్నమెంట్ దగ్గర లోన్ లేదు, నాకు పింఛన్ అన్న రావాలి కనీసానికి, పింఛని లేదు.
అయితే నువ్వు పచ్చి కాంగ్రెస్ అంతేనా?
పచ్చి కాంగ్రెస్ పక్కా పక్క. ఈ ఊళ్ళో ఎంతోమంది మా లీడర్లు కూడా మారిళ్ళు ఇక్కడ, కానీ నేను మారలే. ఇప్పటికి కూడా వాళ్ళు నాకు వ్యతిరేకమే అయినా కానీ నేను పార్టీని ఖరాబ్ చేసుకోను అంటాను. అది పార్టీ మీద అభిమానం ఉన్నది నాకు, అభిమానం ఉన్నది, పనులు జరగట్లేదు.
అభిమానం ఉన్నది కానీ పనులు జరగట్లేదు, అవకతవకలు జరుగుతూ ఉన్నది.
సారా చిన్నాడు చెప్తే ఎందుకు రాదా బరబ్బర్ వస్తా అంటాడు, అది అచ్చులేదు చచ్చులేదు చెప్పు. కనీసానికి నాకు కంటిని అదరలేదు. కేసీఆర్ ఉన్న కళ్ళకు అద్దాలు కూడా వచ్చినాయి. ఎవరైతుందా పెట్టిన తినరేవు తలవాలి, అదే వీళ్ళు అద్దాల పరీక్ష కూడా చేసేది లేదు.
అదే అదే. అవునా?
అటువంటి పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ది.
మరి రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు తులం బంగారం అని చెప్పిండు, మహిళలకి 2500 అని చెప్పిండు, రైతు బంధు ఏమో సంవత్సరానికి 3 సార్లు అని చెప్పిండు.
ఏడొచ్చినాయి? 3 సార్లు అని చెప్పిండు. ఎవరికి ఇచ్చిండు? ఇప్పుడు 5 ఎకరాలు ఉన్నని వరకే అని, 7 ఎకరాలు ఉన్నని వరకే అని ఇట్లా చెప్తాను. కరెక్టే, అంతే.
అవునా?
ఆ 5 ఎకరాలు ఉన్నని వరకే పడతాను, ఇక మిగతా వాడు లేదు.
ఇందిరమ్మ ఇల్లులు కూడా రావట్లేదు.
ఇందిరా మిల్లులు రాలేదు. మొన్న ఒక 8 ఇళ్ళు వచ్చినాయి. 8 ఇళ్ళు వస్తే మా కాంగ్రెస్ లీడర్లు ఏం చేసిండ్రు, నా తరపున నేను పెట్టుకుంటా, నా తరపున నేను పెట్టుకుంటా అని తగాదలయ్యాయి. అవి వాపస్. అదే ఎల్కేశ్వరానికి 15 ఇళ్ళు వచ్చినాయి. ఆయన దత్తత తీసుకున్న ఊరికి బరోబ్బరి 15 పాస్ అయినాయి. చూడెట్లున్నది.
పెళ్ళిళ్ళు చేసుకుంటే కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా అనుకుంటా మాట్లాడాను కదా.
అప్పుడు ఆయన 1,00,000 రూపాయలు ఎంతో ఇచ్చిండు కేసీఆర్, 1,16,000 1,00,000 ఇచ్చిండు.
1,16,000.
నాకు కూడా తెలుసు.
ఇప్పుడు తులం బంగారం ఇస్తాడా రేవంత్ రెడ్డి?
మరి ఈ మధ్యన ఎవరికి కాలేదు, ఆయన ఇయ్యలేదు. ఉన్నది చెప్పాలి మనం.
ఇప్పుడు ఈ విధంగా జనాలు రేవంత్ రెడ్డిని ఎందుకు అంత వ్యతిరేకత వచ్చిందంటే ఏమని చెప్తావు?
వ్యతిరేకత గిటువంటి పనులేనే ఇప్పుడు చేసేటి. ఇప్పుడు రైతు బంధు అన్నప్పుడు సరే నువ్వు 100కి ఒక 90 మందికి ఇచ్చినావు కావచ్చు, ఇంకా 10 మంది అయితే నీకు వ్యతిరేకమేనా? వ్యతిరేకమేనా?
అవునవును అవును.
లక్షలు అట్లా పాపం లేనోడు కూడా ఇప్పుడు మా ఇంటి పక్క ఒక
కరెంట్ బిల్ అన్న జీరో వస్తుందానే?
ఆ కరెంట్ బిల్లు కాల్చుకున్నోనికి వస్తుంది, బరాబరి ఆడుకున్నోనికి వస్తుంది,
కొంతమందికి వస్తుంది, కొంతమందికి.
బరాబర్ వస్తుంది
బరాబర్ వస్తుంది. ఆడుకున్నోనికి బిల్లు కట్టుడే, బిల్లు కట్టుడే.
బిల్లు కట్టుడే.
అది మన వాడకాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
అది ఏ ప్రభుత్వంలో సార్, ఆ ప్రభుత్వంలో అప్పుడు అది ఫ్రీ అని పెట్టలేదు.
గ్యాస్ 500 అని చెప్పి గ్యాస్
ఆ గ్యాస్ అనలేదు, 3 రకాలు ఉంటుంది అట. ఇది దీపం పథకం అట, ఏదో పథకం ఏదో పథకం అని ఒక్క పథకానికి మాకు
కానీ మొదలు చెప్పలే కదా,
ఎప్పుడు అప్పుడు మొదలు ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఫ్రీ అన్నాడు.
చెప్పలే, ఫ్రీ అన్నాడు, ఫ్రీ అన్నాడు.
గ్యాస్ ఫ్రీ అనే వారికి వీళ్ళు ఏం నమ్మకపడ్డారు, గ్యాస్ ఫ్రీ అనేది మా జనాల దగ్గర ఉండి. ఇప్పుడు అలా మళ్ళీ పథకాలు పెట్టి తీసాడు. తీసేవారికి అది ఒకటే పథకం మాఫీ, 100కి 20 మందికే పోతుంది అది మాఫీ. 80 మంది కట్టుడే కట్టుడే.
అంతేనా?
మళ్ళా కట్టినా కానీ సరే ఒకసారి 1000 రూపాయలు తీసుకొని
ఇప్పుడు నువ్వు నికార్స్ అయినా కాంగ్రెస్ నాయకుడివి, పచ్చి కాంగ్రెస్ నాయకుడు అంటున్నావు కదా.
నాయకుడిని, పచ్చి కాంగ్రెస్ నాయకుడిని.
ఇప్పుడు జనాలు మళ్ళీ కాంగ్రెస్ని కోరుకుంటున్నారు అంటే మామూలుగా మాట్లాడుకుంటారు కదా, ఇంత వ్యతిరేకత వచ్చిన తర్వాత ఈ పనులు జరగట్లేదు అన్నట్టుగా మాట్లాడుకుంటారు కదా. సో మళ్ళీ ఎవరిని తీసుకొద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆ మాటను పడినవా జనాలు ఇప్పుడు ఏమనుకుంటారంటే మనం పిచ్చోళ్ళమై కాంగ్రెస్ని గెలిపించినాం, ఇక గెలిపించకూడదు అని ఇప్పుడు జనాలు అలా పడ్డది అయిపోయింది.
అంటే మళ్ళీ ఎవరు రావాలని, మళ్ళీ ఎవరు ఎవరు ఎవరు?
మళ్ళీ బీజేపీ వస్తుందా మరి టీఆర్ఎస్ వస్తుందా తెలియదు. ఇక అప్పటి మూమెంట్ ఎట్టుంటుందో కానీ అప్పటి మూమెంట్ ఎట్టుంటుందో కానీ ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ రాకడ కష్టం.
బీఆర్ఎస్. అవునా? మొత్తం ఫెయిల్ అయిపోయింది.
రేపు సర్పంచ్ ఎలక్షన్లలో కనుక ఈ ఊళ్ళో కాంగ్రెస్ వాడు వచ్చాయంటే కాంగ్రెస్ వస్తుందని గ్యారంటీ. నేను అంత గ్యారంటీ చెప్తాను.
ఈ ఊళ్ళో ఈ ఊళ్ళో గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్,
ఈ ఊళ్ళో కాంగ్రెస్ సర్పంచ్ గెలిచిండంటే ప్రభుత్వంలో మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి వస్తాడని గ్యారంటీ, అంత నమ్మకం చెప్తా.
ఆహా, ఒకవేళ సర్పంచ్ గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది గ్యారంటీ,
గెలిస్తే వస్తుందని నమ్మకం అని నేను గ్యారంటీ చెప్తాను.
కాంగ్రెస్ వస్తుంది.
ఓడిపోతే అటే ఇక.
ఓడిపోతే కథ పోయిన కింద లెక్కే,
ఓడిపోతే కదా ఈ బొమ్మపూర్లో
అంతేనా?
పోయిన కింద లెక్కే.
బొమ్మాపూరు మహాదేవ్పూర్ ఇది అంటే కంప్లీట్ మంతిని కిందికి వస్తుంది.
మాదేపూర్ మండల్ ఆ నియోజకవర్గం మంతిని కిందకి వస్తుంది, మంతిని కిందకి వస్తుంది, మంతిని కిందకి వస్తుంది.
మందిరికి
ఓకే.
నాకు అటువంటి పనులు ఉన్నాయి ఇక్కడ.
ఆహా.
కనీసానికి మొన్నకి ఉసుకే కోరి పడితే నేనే ఉన్నా, నాకు ఇద్దరు ఆడపిల్లలే. నాకు ఆడపిల్లలు అయితే నాకు ఒక బిడ్డ, ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి. కొడుకులు లేనందుకు నేను సరే నువ్వే అల్లుని అనుకో, అల్లుని చదువుకుంటాను, బిడ్డను చదువుకుంటాను నేను ఇంట్లో. వాళ్ళు నన్ను చదువుడాలి, నా ఆస్తి తినుడాలి. ఆస్తులు ఏమి లేవు కానీ తెచ్చుకున్నాం.
కాదే పెద్దనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి కాంగ్రెస్ గురించి అంత వ్యతిరేకత వచ్చిందని చెప్తా ఉన్నావు కదా.
వచ్చింది వచ్చింది.
రైట్, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మీకు రైతు బంధు వచ్చినప్పుడు ఎట్లా అనిపించింది మీకు? ఆ రైతు బంధు వేసినప్పుడు?
ఆనందాన్ని టైం టు టైం
ఆయన కరెక్ట్ టైం టు టైం వేసి
వేసిండు కరెక్టే. ఆ పథకం అమలు చేసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? అరే మాకు
మస్తు పని చేసాం.
అరే ఇది మంచి పని చేసిండు అనిపించింది.
అనిపించిందా?
మంచి పనిని ఇప్పుడు చెడు పని చేసిండు ఈయన. ఎట్లాను నేను 2 లక్షల వరకు మాఫీ అన్నాడు, ఒక్కరికి మాఫీ కాలే. 2 లక్షలు కాదా
పోయి ఎంబడెంబడే తీసుకొని రండి అన్నాడు.
90,000 ఉన్నను కూడా మాఫీ కాలే.
గంట కొట్టంగానే పైసలు
అంటే ఆయన బ్యాలెన్స్లో 10 లక్షలు ఉన్నాయి. నీకు 90,000 మాఫీ కావాలి, ఆయన బ్యాలెన్స్ బ్యాంకులో 10 లక్షలు, నీకు 10 లక్షలతో సంబంధం ఏంది? నువ్వు లక్ష 2 లక్షలు లక్ష మాఫీ చేసి తొలిచిపోద్ది కదా, మిగతా బ్యాలెన్స్ మనకు ఉంటుంది కదా. పాపం బ్యాంకు మేనేజర్ దగ్గర మెదడు తిని అప్పులు తెచ్చి కట్టినాం మేము, తెలుసా? రెండే ఉండాలని.
ఇప్పుడు మీ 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 ఎమ్మెల్యే ఇక్కడ ఎప్పుడన్నా వచ్చి మంచి చెడు తెలుసుకుంటాడా అని శ్రీధర్ బాబు ఎప్పుడన్నా వస్తాడా?
ఏదన్నా అవసరం ఇస్తే తోవ మీద పోగానే కానీ పని వాడనైతే ఉరికి రాడు,
మీ బాగోగులు తెలుసుకొని అట్లా రాడు ఎప్పుడు,
రాడు,
అట్లా రాడు.
అట్లా రాడు.
అట్ట రాడు. ఏతో ఆ ఎలక్షన్ ముందు అయితే రోజు రోజు వస్తారు,
ఎలక్షన్ ముందు రావాలి, ఎలక్షన్ ముందు రావాలి, ఓట్లు వేయించుకొని వెళ్ళిపోవాలి, మళ్ళీ అటే ఇక.
వెళ్ళిపోవాలి అంతే. ఆటే ఇక రోజు రోజు అతను రానాడు.
అంతేనా?
ఇక ఈ రోజుల్లో ఎవడన్నా లీడర్ ఎవడన్నా చచ్చిండు అంటేనో, లేదంటే మ్యారేజ్ అయ్యిందంటేనో ఆయన వరకే ఫంక్షన్ల వరకు రాకటప్ప ఒకటి అంతే.
ఎప్పుడు వచ్చి ఇట్లా ఎట్లున్నారు ఏం సంగతి అనేది ఎట్లా?
ఏంది అని ఆ ముచ్చట అడగనే అడగడు ఆయన. ఆయన నోటికే రాదు.
దారులు ఎట్లున్నాయి, తొవ్వలు ఎట్లున్నాయి, దారులు ఎట్లున్నాయి,
తొవ్వలు ఎట్టున్నాయి, దారి ఎట్టున్నాయి అని అడిగినోడు లేడు.
అంతేనా? Okay okay.
ఇక మనకి ఏమైనా ఈ భూముల గురించి, పట్టాల గురించి, వాటి గురించి, ఇటు గురించి అంటే మనం ఏమైనా పోయి ఉడుకు మీదనే ఉన్నారు, పక్కా ఉడుకు మీద ఉన్నారు.
జనాలు అయితే మంచి ఉడుకు మీద ఉన్నారు ఇప్పుడు.
రేపు అలాంటి వార్తలలో రేవంత్ రెడ్డి ముచ్చటింటేనే ఆ టీవీనే పని చేస్తారు.
ఈ బంద్ చేస్తారు.
అంత కకృతి వచ్చింది వాళ్ళకు. వాస్తవంగా నేను చెప్తాను,
రేవంత్ రెడ్డి పేరు మాటలు వినిపిస్తే కథమే.
అంత కకృతి వచ్చింది. అప్పుడు ఎట్లుండే ఎలక్షన్ మూమెంట్లో పులి అంటే పులిరా, ఇదే పులిరా అంటే దీన్నే పట్టాలనుకో
ఇప్పుడు తీరంటే మస్తు అనిపించేది. నేను పక్క టీఆర్ఎస్
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి. కానీ పులి మేక అయింది ఇప్పుడు.
అంతేనా?
పులి మేక అయింది,
రేవంత్ రెడ్డి పులి కాదు ఇప్పుడు పిల్లి.
పిల్లి ఇప్పుడు పిల్లి అయింది. ఇప్పుడు జనాల దగ్గర ఏమన్నది, నేను ఎందుకు ఉంచుతాను ప్రభుత్వంలో, అసలు తీసేసి ఇంకేమైనా పెట్టినా మంచిగా ఉండు అనే భావన కలిగింది అందరు జనాల దగ్గర.
అంతేనా? ఓకే.
పక్కా నేను చెప్తాను, ఈ ఊళ్ళే కాదు ఏ ఊళ్ళో అడుగు కాంగ్రెస్ గురించి.
పుట్టమధు పనితీరు ఎట్లుండేనే అప్పుడు?
సూపర్ ఉండే.
ఏ పాప ఆయన వచ్చేది ఏదైనా ఇట్లా ఆపతి సంపద అంటే వచ్చేది
ప్రతి దానికి వాడవాడకు తిండి
ఎవరు పుట్టమధు?
పుట్టమధు మన పార్టీ.
నిజం చెప్పండి.
నిజమే, మన పార్టీ.
అంటే ఒక కాంగ్రెస్ నాయకుడిగా పుట్టమధు అనేటోడు మీ మనసులో ఉన్నాడు.
ఆయన టీఆర్ఎస్ నాయకుడు పుట్టమధు
ఓకే, నాయకుడు కానీ మంచితనంగా అయితే ఉన్నాడు.
ఉండే. ఇప్పుడు నేను కాంగ్రెస్ ఉండే కానీ ఆయన ఎందుకు మంచి అని చెప్పాలి? అరే మరి మంచి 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 ఇప్పటికైనా కానీ నా పార్టీ నీ పార్టీ అని చూడడు, అత్తే అందరినీ సమానంగానే
మంచిగా మంచే. అవును.
అందరినీ సమానంగా చూసేది.
మాట్లాడతాడు, సమానంగా మాట్లాడతాడు.
ఒక
ఓకే.
అదేం లేదు,
ఇంట్లో ఒక కొడుకులాగా మెదిలి.
నీతో
అందరినీ సమానంగానే మాట్లాడతాడు. మాట్లాడనే ముచ్చటేం లేదు. ఈయన కూడా మాట్లాడతాడు, మాట్లాడే రాకపోకలు ఉండదు.
కానీ రాకపోకలు ఉండదు.
ఏదో లీడర్ కలుతాడు, పిక్తాడు కథ. ఆ లీడర్ చేసే పని ఆయన తెలియదు.
అండ్ ఇలాంటి రైతులకు వచ్చి మందలేయడు,
రైతులకు వచ్చి మరి ఇక్కడ మన లీడర్లు ఏం చేస్తాను, మన పెద్ద మనుషులు ఏం చేస్తాను, మరి పని ఎట్లా చేస్తాను, మన ఊరు ఎట్లున్నది, గ్రామానికి రోడ్డు ఉన్నాయా లేవా, మరి ఇక్కడ చెరువు పని ఉన్నది, ఈ చెరువు పని ఏం చేస్తాను, ఇక్కడ ఉసుక పని దాన్ని ఏం చేస్తాను, మరి ఈ కాలువలు వచ్చినాయి భూములు పోతాయి అంటే ఏం చేస్తాను, ఇవన్నీ ఎవరిని అడుగు.
పని ఎట్లా చేస్తున్నారు, గ్రామానికి రోడ్లు ఉన్నాయా లేవా?
ఆ లీడర్ చెప్పింది వేదం, ఆయన పోయి ఈయనది వేదం.